ఇక మన తెలంగాణ రాష్ట్రంలో TDP లేదు, TDP పని అయిపోయింది, TDPకి కార్యకర్తలు లేరు అని అన్నారు కదా. మరి ఇగో ఇక్కడ చూడండి, ఎట్లా వందల మంది ఇగో సభ్యత్వం నమోదు కార్యక్రమంలో పాల్గొని అక్కడ TDP పార్టీలో సభ్యత్వం తీసుకుంటున్నారు. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే మన పార్లమెంట్ కన్వీనర్ అయినటువంటి గుడ్లపల్లి ఆనంద్ గారు, అదేవిధంగా ముధోల్ నియోజకవర్గం TDP incharge Boidi Vittal గారు, ప్రధాన కార్యదర్శి మన పార్లమెంట్ వాంఖరే మోహన్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి పెరుగు ఆనంద్ ఆత్మారావు గారు, అదేవిధంగా ఆఫీస్ ఇన్ఛార్జ్ ఆకుల రాము గారు, టౌన్ ప్రెసిడెంట్ మన తేలి రాజు గారు, అదేవిధంగా రాములు భోజన్న గారు తదితరులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని భైంసా, అదేవిధంగా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని వందల మందికి ఈ విధంగా TDP పార్టీలో సభ్యత్వము చేసుకుంటున్నారన్నమాట. అయితే గతం నుంచి, గత దాదాపు 10-15 సంవత్సరాల నుంచి ఈ ముధోల్ నియోజకవర్గంలో అసలు TDP లేదు అన్నారు కదా. మరి ఇగో ఇట్లా ఒక ఫోన్ చేస్తే చాలు, ఇక్కడ వచ్చి అందరూ సభ్యత్వం చేసుకుంటున్నారంటే TDP మీద ఎంత ప్రేమ ఉన్నదో మనకు అర్థమవుతున్నది. ఇక వాళ్ళే కాదు, ఆడపడుచులు కూడా ఇక్కడ ఈ మన సభ్యత్వంలో వాళ్ళ పేర్లను నమోదు చేసుకుంటున్నారన్నమాట. అయితే దీంట్లో ఇంకొక బెనిఫిట్ ఉన్నదన్నమాట. గదేంది అని అనుకుంటున్నారా? అయితే TDP పార్టీలో ఎవరైతే సభ్యత్వం చేసుకుంటారో అది కూడా 100 రూపాయలు పెట్టి వాళ్ళకందరికీ 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇస్తున్నారన్నమాట. అవు, మీరు విన్నది కరెక్టే, అక్షరాల 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ TDP government ఇస్తున్నదన్నమాట. అదే TDP ప్రభుత్వము, TDP party. ఎవరికైనా జరగరాని సంఘటన జరిగితే వెంబడే వాళ్ళ పేరు మీద 5 లక్షల రూపాయల ఈ విధంగా చెక్ రూపంలో కానీ బాండ్ రూపంలో కానీ ఇస్తారు. అది మన TDP party యొక్క గొప్పతనం. గట్లనే ఇక ఆడ పెద్ద మనుషులు మాట్లాడుకుంటా ఏదైతే ఇప్పుడు కడక్ బట్టలు వేసుకొని తిరుగుతున్న రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి TDP పార్టీలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, అదేవిధంగా మినిస్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఎదిగినటువంటి రాజకీయ నాయకులు కూడా ఈ పార్టీకి వెళ్ళి పుట్టుకొచ్చిళ్ళు. కాబట్టి ఈ పార్టీ ఈ ముధోల్ నియోజకవర్గమే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద పార్టీ, మంచి పార్టీ. అదేవిధంగా ప్రతి రాజకీయ నాయకుడికి ఒక ప్లాట్ఫామ్ను ఇచ్చినటువంటి పార్టీ అని అక్కడ చెప్పుకుంటూ వచ్చిందన్నమాట.
ముధోల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ యొక్క సభ్యత్వం నమోదు గురించి గౌరవనీయులు మన ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి పార్లమెంటు అధ్యక్షులు ఇక్కడి భైంసా తెలుగుదేశం కార్యాలయంలో ఆనంద్ గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ సభ్యత్వం గురించి, మరి తెలుగుదేశం పార్టీలో చేసిన అభివృద్ధి అనుకోండి, ఆ విషయాలు మొత్తం మిత్రులు చెప్పడం జరిగింది. అయినా ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీ మీద ఉన్న అభిమానంతో మరి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సర్వేలు, మళ్ళీ సర్వేలు, మళ్ళా లోన్ మాఫు ఇవన్నీ చెప్పుకుంటా బూటకు నాటకాలు ఆడుకుంటా ప్రజలను మోసం చేస్తున్నది. మరి పోయిన గత టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ప్రజలకు మోసం చేసింది. ఏదేమైనా ప్రజలకు చైతన్యం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి 2 కిలోల బియ్యము, మరి కూడు గూడు గృహ నిర్మాణము ఇవన్నీ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, మండల వ్యవస్థ చేసిన తెలుగుదేశం పార్టీ. మరి ఏదేమైనా తెలుగుదేశం పార్టీతోటే ముధోల్ తాలూకా ఎంతో డెవలప్ అయింది. మరి ఇప్పుడు కూడా ఈ తెలుగుదేశం పార్టీ సభ్యత్వంతో 5 లక్షల ఇన్సూరెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఎక్కువ సమయం లేదు కాబట్టి 100 రూపాయలు తోటి సభ్యత్వము తీసుకొని 5 లక్షలు ఎవరైనా ప్రమాదవశాత్తు మరణించడంతో వాళ్ళకు 5 లక్షలు మరి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. కాబట్టి అందరూ మరి తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై మీరు ఎట్టి పరిస్థితుల్లో సభ్యత్వం తీసుకోవాలని మనవి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈనాడు భైంసా పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదిలాబాద్ పార్లమెంటు కన్వీనర్గా నేను, మా ప్రధాన కార్యదర్శి, మా కార్యాలయ కార్యదర్శితో పాటు స్థానికంగా విఠలన్న, మన మోహనన్న, రాజు గారు తదితరులంతా కూడా మరి ఈనాడు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి దానిలో భాగంగా ఈరోజు భైంసా పట్టణంకి రావడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ అంటే ప్రజలు కోరుకున్న పార్టీ ఇది. ప్రజా సంక్షేమము, పేదవాడిని అభివృద్ధి పరచడంలో, చైతన్యవంతం చేయడంలో ఈ పార్టీ ముందున్న పార్టీ కాబట్టి మరి కొంతమంది స్వార్థం కోసము కొన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి వాళ్ళు అధికారంలోకి వచ్చినా కూడా మరి ఇన్ని సంవత్సరాలు, 21 సంవత్సరం అవుతుంది మేము అధికారం లేకున్నా కూడా పేదవాడి గుండెల్లో తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ పదిలంగా ఉంది. దానికి ఉదాహరణ ఈనాడు ఏమీ ఎవరు నాయకులు లేకున్నా కూడా కార్యకర్తలు స్వచ్ఛందంగా సభ్యత్వ నమోదు చేయించుకుంటున్నారు వాళ్ళ ఇంట్రెస్ట్తోని. ఎందుకంటే ఈ పార్టీ అనేది 10 కాలాల పాటు ఇంకా ఉండాలి. ఈ ప్రాంత ప్రజలకు తెలుగు జాతి ఉన్నంత వరకు ఈ పార్టీ ఉండాలనేది ప్రజల్లో ఆకాంక్ష. మరి గతంలో ఇదే ఈ ప్రాంతం ముధోల్ నియోజకవర్గంలో సుద్దవాగు దాన్ని చంద్రబాబు నాయుడు గారు మరి అంత పెద్ద ప్రాజెక్టును నిర్మాణం చేసి ఈ ప్రాంత ప్రజలకు ఇవ్వడం జరిగింది. గడ్డనవాగు అనేది పేరు పెట్టుకోవడం జరిగింది.
మంచినీటి సమస్య తీరింది.
ఈ ప్రాంతంలో మంచినీటి సమస్య బాగుండేది.
అట్లాంటిది మంచినీటి సమస్య కూడా ఇక్కడ తీర్చడం జరిగింది మా ప్రభుత్వంలో. మరి ఎక్కడ లేని విధంగా అమ్మవారు ఈ ప్రాంతంలో బాసరలో సరస్వతి అమ్మవారి అంత పెద్ద ఆలయాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అభివృద్ధిని చేసి ఈ ప్రాంతం కాకుండా యావత్ భారతదేశం అంతా కూడా బాసర వైపు చూసే విధంగా ఆయన ఆనాడు ఆ దేవస్థానాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తే, మరి ఇవాళ ఆయన చేసిన పని తప్ప రూపాయి పని చేసింది ఈ ప్రభుత్వంలో లేదు. మరి ఇవన్నీ ప్రజలు గ్రహించాలి. ఆనాడు ఈ ప్రాంతంలో చదువుల తల్లి ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో ఐఐటి కళాశాలని ఏర్పాటు చేస్తే, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు పెట్టి ట్రిపుల్ IT అనేది చేసి, మరి అట్లయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చాలామంది వారికి సరైన సదుపాయాలు లేక, వాళ్ళకి ఎట్లాంటి అది లేకుండా ఇబ్బందుల పాలు చేస్తే ఆత్మహత్యలు చేసుకున్న ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. వారికి సమయానికి సరైన తిండి కూడా పెట్టని ఇట్లాంటి ప్రభుత్వాలు మరి ఉండేందుకు లేకేందుకు? ఒక మంచి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు స్థాపిస్తే దాన్ని ఈనాటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఇవాళ మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వంలో మరి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెంది ఈ ప్రాంత యువతకు ఉపాధి కల్పించాలనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ఏదైతే 2047 విజన్ పెట్టుకున్నాడో దాన్ని ఆయన కల నెరవేరే విధంగా మనందరం కూడా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకొచ్చి రాబోయే రోజుల లోపల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని, అదేవిధంగా సభ్యత్వం కూడా ఏ పార్టీ ఏ రాజకీయ పార్టీకి లేని విధంగా ఎప్పుడో మా నాయకుడు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఇన్సూరెన్స్ అనేది కల్పించడం జరిగింది.
విజన్
మేము కల్పించిన తర్వాత తత్తిమ పార్టీలు కూడా ఇవాళ ఇన్సూరెన్స్ అనేది తీసుకురావడం జరిగింది. ఏదైనా ప్రజల కోసము, పార్టీ కార్యకర్తల కోసము ఆలోచించింది ఏదైనా ఉన్నది అంటే అది తెలుగుదేశం పార్టీ. ఒక సభ్యుడు పార్టీ సభ్యత్వం తీసుకుంటే ఆ సభ్యుని పేరు మీద ఇవాళ ప్రమాద బీమా కింద ఒక 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏ రాజకీయ పార్టీకి లేదు ఇట్లా. మమ్మల్ని చూసి వాళ్ళు చేస్తున్నారు. ఇవాళ
కేవలం 100 రూపాయలు.
కేవలం సభ్యత్వం రుసుము ఒక 100 రూపాయలు. మరి సమయం ఎక్కువ లేదు, 31st నాడు లాస్ట్, ఈ జనవరి 31కు చివరి రోజు. మరి సభ్యులు కావాల్సుకున్న వారు స్థానికంగా ఉండబడే మోనన్న, విఠలన్న, రాజు వీళ్ళందరికీ కూడా మీరు సంప్రదిస్తే వారు మీ సభ్యత్వాన్ని నమోదు చేసి మీకు ఆ పార్టీ సభ్యత్వం ఇచ్చి మీ పేరు మీద ప్రమాద బీమా కింద 5 లక్షల భరోసా ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
आज का दिन अन्ना एनटी रामाराव पूरे कार्यकर्ताओं में दिलों में आकर, अरे ये दुनिया किधर जा रही, क्या है, एक ज़माने में मैं उछल कर आके पार्टी के मेरे गौर गरीब लोगों को कोई जात भेद न रखते हुए और घर घर को एक स्कीम भेजने का मैं करने का मेरा दिल दिमाग से आया था, लेकिन ये पूरा ठंडा आगी में जा रहा। इसलिए तुम पुराने कार्यकर्ते सब मिलके मेरे लोग को, मेरे अवाम को, मेरे प्रजा को बचाओ कहकर बोलने से अभी और हमारे तेलुगु देशम के जितने भी कोने कोने में है कार्यकर्ते हैं, वोटर्स है, सब है, लेकिन जो यहाँ के अभी जो लीडर्स है, बड़े बड़े कारों में, बड़े बड़े गाड़ियों में जो फिर रहे हैं, एनटीआर अन्ना के धोती को नमस्कार करके ही आगे आए सो लीडर्स है। ऐसे लीडर पूरे यही तेलुगु देशम के नाम पे आगे से आए सो है, नहीं तो किसी को देश, किसी को पार्टी क्या है नहीं मालूम था, वोटर्स क्या है नहीं मालूम था। अन्ना के पीरियड में पीरियड उनके पास से लेके कामा गांव गांव को, तालुका को, जिला को जब डेवलप करे तो इनको कड़क स्त्री अन्ना का आशीर्वाद है। इसलिए आज अभी भी जितने भी उसमें है और उछल कर आके ये उठाने की ताकत हम में है और उठाएंगे। आज खाली हम वो जो सभ्यत्व नमोद के लिए हम फिर रहे हैं और अन्ना जाते जाते एनटी रामाराव, चंद्रबाबू अन्ना और उनका लड़का ये सोचे कि हमारा स्कीम हर गरीब के घर को पहुंचना, हम कहीं भी रहने दो, हमारा स्कीम गरीब के घर, जो तेलंगाना का हम पानी पिए, तेलंगाना में हम रहे, उस सोच से उन्होंने 100 रुपये के सभ्यत्व लेकर 5 लाख रुपए, कोई गरीब एक्सीडेंट हो दो, हॉस्पिटल में जो भी खर्चा होता जाके पार्टी ऑफिस में हमारे श्रेणियों को बताए तो बराबर देंगे। और कोई गरीब अपने एक्सीडेंटल डेथ हुई है तो उनको भी उन्होंने 5 लाख रुपए आज कौन करेगा। इसलिए ये पार्टी हर कौम को आगे लाकर ना मतभेद, ना कोई दंगा फिरंग, कोई झगड़े पंचायत ना रखते हुए आगे लाए सो पार्टी है। आज नहीं तो कल ये जो पार्टी को छोड़ के गए वही बड़े लोग फिर नमस्ते करके हमारे पास आएंगे, ये मेरा उम्मीद है। और हम ऐसे का वोट, ये क्या वोट बैंक बनाएंगे। हमारे अन्ना आनंद अन्ना कागज नगर से आए, इनके भाई भी एक ज़माने में ये पार्टी का बहुत साल से सेवा करे। ऐसे अन्ना को उन्होंने गुरु उनको पहचान कर हमारे दो डिस्ट्रिक्टों का प्रेसिडेंट बनाए और हमारे अन्ना vice president, general secretary और रामुलु टाइगर आदिलाबाद का, ये सब आकर हमारे को उत्साह करने के लिए आए तो 5 मिनट में 100 लोग धन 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 बन गए।
general secretary,
तो बनते हम बनाएंगे और हमारे पार्टी को आगे लाएंगे, ये उम्मीद रखते हैं। मैं दो शब्द समाप्त करता हूँ।